అందరితో సమాధానంగా ఉండాలి, కానీ పరిశుద్ధులతో మాత్రమే సహవాసము చేయాలి. హల్లెలూయా, హల్లెలూయా. వీరు పొత్తు ఎవరితో అంట? లోకస్తులతో. అదే భక్తుడి యొక్క బాధ, అదే ఆయన ఏడుపు. అందుకే ఏడుస్తూ ఉన్నాడు. అయ్యో, ఇంతగా ఆశీర్వదించబడిన బిడ్డలు, ఇంతగా దీవించబడిన బిడ్డలు, ఇంతగా హెచ్చించబడిన బిడ్డలు ఇప్పుడు ఎవరితో పొత్తు పెట్టుకున్నారు తెలుసా? అన్య జనాంగముతో పొత్తు పెట్టుకున్నారయ్యా. అయ్యో, ఇంకను వారు పొత్తు విడవక అని పరిశుద్ధ లేఖనాలు మాట్లాడుతూ ఉన్నాయి. చూడండి, జనులలో నుండి తమ్మును తాము వేరుపరుచుకొనక, నలుగురితో నారాయణ కులంతో ఎక్కడంటే అక్కడ గొడిగే. వారేదో అనుకుంటారు, మా కులం ఏదో అనుకుంటుంది, మా భర్త భార్య ఏదో అనుకుంటుంది, నా పిల్లలేదో అనుకుంటారు, నా ఇరుగు పొరుగు వారేదో అనుకుంటారు. అయ్యో, నేను బాప్తీసం తీసుకుంటే ఇంకేమన్నా అనుకుంటారేమో, నేను ప్రార్థనకి వెళ్తా ఉంటే వారేమన్నా అనుకుంటూ ఉంటారేమో అని ఇంకా నువ్వు అక్కడ ఉండిపోతే ఈరోజు దేవుడు మాట్లాడుతున్నాడు. ఏంటో తెలుసా? నిన్ను నీవు వేరుపరుచుకోవాలి. హల్లెలూయా. అదే దైవ సేవకుని యొక్క బాధ, అదే దైవ సేవకుని యొక్క బోధ, అదే దైవ సేవకుని యొక్క అంగలార్చే విధానము అని పరిశుద్ధాత్మ దేవుడి రోజు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. ఇంకా నువ్వు ఇంకా పొత్తు విడకపోతే ఎట్లా? ఇంకా లోకములో బ్రతికితే ఎట్లా? తమ్ము తాము వేరుపరచుకోకపోతే ఎట్లా? పరిశుద్ధాత్మతో నింపబడుతున్న నీవు, దేవుని సంఘములో ఉన్న నీవు, బాప్తిసం తీసుకున్న నీవు, రక్షణ తీసుకున్న నీవు, అను దినము ప్రార్థన చేసే నీవు, అను దినము వాక్యము చదివే మీరు, ప్రతి ఒక్కరు దేవుడంటే బహుగా నిష్టగా ఉండే మనమంతా కూడా ఇంకను మనల్ని మనము వేరుపరచలేకపోతే దేవుడు అంటూ ఉన్నాడు, నీ కొరకు ఆయన ఏడుస్తూ ఉన్నాడు, నీ కొరకు ఆయన బాధపడుతూ ఉన్నాడు, నీ కొరకు ఆయన అంగలారుస్తూ ఉన్నాడు. వీరేం తప్పు చేయలేదండి, వీరేమి నరహత్య చేయలేదు. ఏదైనా చేశారు అంటే తమను తాము వేరుపరచుకోలేదా? ఇట్లా ప్రజలు బ్రతుకుతూ ఉన్నారు, ఇట్లా విశ్వాసులు బ్రతుకుతూ ఉన్నారు. ఏమైందిలే, చెలేగా, ఏం కాదులే అని భావిస్తూ ఉన్నారు. కానీ దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు, నువ్వు కొత్తగా బాప్తిసం తీసుకున్నా లేదా కొన్ని సంవత్సరాల నుంచి దేవుని సన్నిధికి నడిపించబడుతున్నా ఎవరైనప్పటికీ కూడా నిన్ను నువ్వు వేరుపరుచుకోవాలి. దేని నుంచి వేరుపరుచుకోవాలి? అమోనీయుల నుంచి వేరుపరుచుకోవాలి, ఐగుప్తీయుల నుంచి వేరుపరుచుకోవాలి, కనానీయుల నుంచి వేరుపరుచుకోవాలి, హిత్తీయుల నుంచి వేరుపరుచుకోవాలి. వీరంతా ఎవరంటే దుర్మార్గము చేసేవారు, దేవునికి వ్యతిరేకంగా నడిచేవారు, దేవుని మీద దేవుని ప్రజల మీద తిరుగుబాటు చేసేవారు, అయ్యో మన పక్కనే ఉంటారు కానీ మనకు అన్యాయము చేసేవారు. వీరితో ఇప్పటికైనా నిన్ను నీవు వేరుపరచలేకపోతే దేవుడు అంటూ ఉన్నాడు, ఆయన ఈరోజు నిన్ను విడిచిపెట్టబోతా ఉన్నాడు. చాలామంది అనుకుంటూ ఉంటారు, ఏంటయ్యా పాస్టర్ గారు ఎట్లాంటి వాక్యం చెప్తా ఉన్నారు, ప్రతి వారం కూడా ఎందుకు ప్రార్థనకు రా, ప్రార్థనకు రా, ప్రార్థనకు రా అంటా ఉన్నాడు. ప్రతి వారం కూడా ఆయనతో మాట్లాడమాక, ఆమెతో తిరగమాక, ఆయన మంచోడు కాదు అని చెప్తూ ఉన్నాడు, హెచ్చరిస్తూ ఉన్నాడు. అంటే కారణం ఏంటో తెలుసా? బైబిల్ వాక్యము ఖచ్చితంగా మాట్లాడుతూ ఉంది. ఆయన మీద దోషం కాదండి, ఆయన మీద ఏదో కక్ష పెంచుకోలేదు. మరి ఎందుకు నీకు కొన్ని విధాలైన పరిస్థితులను చెబుతూ ఉన్నాడంటే నిన్ను నీవు వేరుపరుచుకోవాలని దైవ సేవకుడు నీకు చెప్తూ ఉన్నాడు.